ఎంత గొప్ప వాళ్ళకైనా వాన ఎప్పుడు వస్తుందో, ప్రాణం ఎప్పుడు పోతుందో తెలియదు. అలా తెలిస్తే మనిషి భయానికి, నిరాశకు లోనవుతూ ఉంటాడు. ప్రపంచంలో ప్రతి ఒక్కరికి మంచి, చెడు, సుఖం, దుఃఖం, కష్టం, నష్టం వస్తూ ఉంటాయి. ఏది జరిగినా, ఎప్పుడు జరిగినా అంతా మన మంచికే అనుకొని మనుషులు ఆటుపోట్లను తట్టుకొని జీవించాలి. ఒక్కోసారి మన ఆశల సౌధాలు తగలపడిపోవచ్చు, కానీ ఆ మంటలే ఏదో ఒక మంచి సంకేతం కావచ్చు అని తెలియజేసే ఒక కథ ఆశల సౌధాలు. సముద్రంలో ప్రయాణిస్తున్న ఒక నావ అకస్మాత్తుగా ప్రమాదానికి గురవుతుంది. అందులో కేవలం ఒక్క వ్యక్తి మాత్రమే అదృష్టవశాత్తు బ్రతికి బయటపడి ఒక కొయ్య దుంగ మీద తేలుతూ జనసంచారం లేని ఒక దీవిలోకి వచ్చి పడతాడు. ఆ ప్రమాదం నుంచి రక్షించమని రోజు భగవంతుణ్ణి వేడుకుంటూ ఉంటాడు. ఎవరైనా తనని రక్షించడానికి వస్తారేమోనని సముద్రం వైపు ఆశగా ఎదురు చూస్తూ ఉండేవాడు. కానీ ఎవ్వరూ కానరాలేదు. చూసి చూసి విసిగిపోయాడు. ప్రకృతి శక్తుల నుండి రక్షణ కోసం తేలుతూ వచ్చిన చెక్కలతో ఒక చిన్న గుడిసె నిర్మించుకున్నాడు. ఆ గుడిసెలో అలల తాకిడి కొట్టుక వచ్చిన కొన్ని పనికొచ్చే వస్తువులు కూడా దాచుకున్నాడు. ఇలా ఉండగా ఒకరోజు ఎంత తిరిగినా ఏమీ ఆహారం దొరకలేదు. తిరిగి గుడిసె దగ్గరికి వచ్చేసరికి అది తగలబడిపోయి పొగలు పైకి లేస్తున్నాయి. తనకున్న ఒక్క ఆధారం కూడా పాపం అగ్నికి ఆహుతైపోయింది. అతనికి ఏం చేయాలో తోచలేదు. బాధతో కుంగిపోయాడు. తనకు పట్టిన దుర్గతిని తలుచుకుని దుఃఖిస్తూ అలాగే నిద్రపోయాడు. తెల్లవారి లేచేసరికి ఒక నావ అతని నుండి దీవి సమీపానికి కనిపించింది. అది అతన్ని రక్షించడానికి వచ్చిందని తెలిసిన అతని ఆనందానికి అవధుల్లేవు. ఆ నావలోని వాళ్ళలో ఒకరిని నేను ఇక్కడున్నానని మీకెలా తెలిసింది అని అడిగాడు. నువ్వు మంట పెట్టి పొగ ద్వారా మాకు సంజ్ఞలు చేశావు కదా, దానిని గుర్తుపట్టే ఇక్కడికి రాగలిగామన్నాడు. చూసారా, ఒక్కోసారి మన ఆశల సౌధాలు ఇలాగే ఒక్కసారి తగలపడిపోవచ్చు, కానీ అదే మంటలు ఏ మంచికో సంకేతం కావచ్చు కదా. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.